నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు వచ్చేసరికి మా పెళ్లి రోజు అనమాట. ఇప్పటికే నాకు పెళ్ళి అయ్యి అదే నాకు భుజం మీద కూర్చొని మిగతా కామెంట్ మీరు వేసుకోండి. సో పదకొండేళ్ళు అయితే అయిపోయింది, అంటే పదేళ్ళు దాటిపోయింది. పదేళ్ళు దాటిపోయిందా? ఏంది భుజం, ఏంది భుజం మీద ఉండేది?
అది అయిపోయి పదకొండు పైన ఏముండదా
నువ్వు చెప్ప, నీకు తెలుసా?
బరువా?
ఇల్లే ఎక్కుపెట్టి మెళ్ళో తాళి కట్టి మరలా రాముడవ్వనా.
వాళ్ళకి తెలుసులే. <laughs> సో ఇప్పుడు ఏంటంటే మా ఫోటోలు అంటే చూపిస్తాంట. మా పెళ్ళికి మేము, నా పెళ్ళికి నేను పంతొమ్మిదేళ్ళు, నాకు ఏమోకి పద్నాలుగు పదహైదు ఉంటాయి. అప్పుడు నాకు మీసాలు కూడా లేవు. సో ఈ ఈ ఏజ్లో చేసుకోవాలి నేను పెళ్ళి. ఇప్పుడు ఉన్నాయి కదా మీసాలు, ఆ ఊపుతానే ఉంటుంది, మీరు నువ్వు ఊపుతానే ఉండు. సో ఈ ఏజ్లో చేసుకోవాలా, కానీ చిన్నప్పుడే చేసుకున్నాను అనమాట. అంటే పంతొమ్మిదేళ్ళకే చేసుకున్నా. అప్పుడు ఎట్టున్నాను ఏం కథ, ఆ ఫోటోలన్నీ చూపిస్తుందంట. అప్పుడు ఏం బాగుంది. సో అందుకోసం ఆ ఫోటోలు నేను ఖచ్చితంగా చూపించాలి అందరికి, సబ్స్క్రైబర్లు అందరికీ అని చెప్పి ఫోటోలన్నీ తీసి పెట్టింది. ఇవి వచ్చేసరికి వీళ్ళ అమ్మోళ్ళు తీపిచ్చారనమాట.
మా అమ్మ
ఇది ఈ ఆల్బము నేను చేపించింది వేరుందనమాట. మనం కొద్దిగా హెచ్చులు పోతాం కదా, సో హెచ్చులు బ్యానర్ అనమాట, అదే ఆల్బమ్ అనమాట. సో అప్పుడు నేను ఎట్టున్నానంటే అదో ఇట్లున్నా, మీసాలు కూడా లేవు చూడండి ఇక్కడ. సో ఏమొచ్చి మా పుట్టామా. సో అప్పుడు ఆమెకు కూడా తక్కువ ఏజ్, నాకు కూడా తక్కువ ఏజ్, ఇద్దరము చిన్నప్పుడే పెళ్లి చేసుకున్నాం అనమాట. సో లవ్ మ్యారేజ్ అనమాట మాది. ఇది చూడండి బాగుందా? అప్పుడు ఇద్దరం సన్నగానే ఉన్నాము. నేనైతే ఇంకా దారుణంగా ఉన్నా, సన్నగా పినిగాలు ఉన్నా. ఇంకా ఏమో ఒక రవ్వ పర్లే, చూసేదానికి పెళ్ళి ఏజ్ లాగే ఉందన్నమాట. నేనే
అవును, నువ్వు చిన్న పిల్లోని పెద్ద ఆమె అయిపోయా. అవును, నువ్వు చిన్న పిల్లోని పెద్ద ఆమె అయిపోయా.
నిజమే కాదు చెప్పు, పోలీసులు కూడా అదే మాట అన్నారు.
నిజమే. చిన్న పిల్లోనే తెచ్చుకొని చేసుకున్నాం పెళ్ళి అన్నారు. చిన్న పిల్లోనే తెచ్చుకొని చేసుకున్నాం పెళ్ళి అన్నారు.
అవును అనలా పోలీసు వాళ్ళ పోలీసు వాళ్ళు వచ్చారు మా పెళ్ళికి. అంటే దేవుని కడుపులో పెళ్ళి అయింది మాకు. సో దేవుని కడుపులో పెళ్ళి అయితే పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చింటే ఏంది ఆ బాబుకి పెళ్లి చేస్తాను చిన్నపిల్లడు అన్నారు. అన్నారు
పిల్లోళ్ళకు బా ఇద్దరికి అన్నారు మెటలాడా.
అన్నారు
పిల్లోళ్ళకు బా ఇద్దరికి అన్నారు మెటలాడా.
కాదు, నన్ను ఒక్కనే అన్నారు, నన్ను ఒక్కనే అన్నారు, నిజం నన్ను ఒక్కనే అన్నారు అనమాట.
అబ్బా
సో చూడండి, ఇది వచ్చి నాకు ఇది నలుగా, నలుగు మా ఇంటి దగ్గర నలుగు అనమాట ఇది.
ఏమి కొడతాడు. నలుగు పెట్టేది మీ ఇంట్లో.
సో ఇది వచ్చి నలుగు ఫోటోలు. ఇక్కడ మా పెద్దక్క, మా మా చిన్నక్క, వీడొచ్చి మా అక్క కొడుకు, అంటే తోడిపల్లి కొడుకుని పెట్టినారనమాట వీడిని. వీడు చిన్నోడు ఉన్నాడు కదా, వీడిని పెట్టలేదని వీడు అలిగినాడు, ఆడ మూల కూర్చో ఉన్నాడు, అంటే మూల నిలబడుకున్నాడు. సో ఇది ఇంకా నలుగు పెట్టే ఫోటోలు అనమాట ఇది. ఇంకా మా ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ మా నాన్న, మా అమ్మ. సో ఇక్కడ మా అమ్మ, మా నాన్న ఇద్దరు.
మీ నాన్నని చూపి చూడలే కదా.
మా నాన్న ఫోటో చూసిల్లా సో ఇది నలుగు పెట్టినప్పుడు వచ్చినప్పుడు జనాలంతా తాంబూలం తీసుకుంటారు కదా, అదనమాట ఇది.
ఈ ఫోటోలు చూపిమంటే ఆయన అప్పుడు అందంగా లేడంట, ఇప్పుడు అందంగా ఉన్నాడంట, ఇప్పుడు చూపియాలంట. ఈ ఫోటోలు చూపిమంటే ఆయన అప్పుడు అందంగా లేడంట, ఇప్పుడు అందంగా ఉన్నాడంట, ఇప్పుడు చూపియాలంట.
అవును అంతే,
నాకు నువ్వు నచ్చితే చాలు, నువ్వు ఎవరికైనా నచ్చాలన్నీ నేను ఇప్పుడు చూపియద్దు అది ఇది అని అన్నా తోటకా తీస్తా తోటకా తీస్తా.
అందరికి నచ్చాలా అవన్నీ సంబంధం. సో ఇక్కడ వచ్చి వాడిని అలిగినాడని చెప్పి సరే రారా నాయన అని చెప్పి మళ్ళీ వాడిని కూర్చోబెట్టి రెండు పసుపు కుంకాలు అవి పూసారనమాట. మా అక్క కొడుకులు ఇద్దరు, ఈయన మా మామ, చి మా నాన్న అంటే వీళ్ళ మామ, ఇక్కడ ఏమో పుట్టామ.
ఇదే మా మామ మా మామ
సో వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు మా పెద్దక్క మా పెద్ద బావ, ఈడ మా చిన్నక్క మా చిన్న బావ, వీళ్ళిద్దరు.
ఈడ తాంబూలం ఇస్తున్నారు. ఇది మీ చెల్లెలు
ఇక్కడ మా చెల్లెళ్ళు,
పెళ్ళి కాలే.
పెళ్ళి కాల అప్పటికే చిన్న పాప అనమాట. వీళ్ళిద్దరు ఇంకా అక్కడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇది ఏమో ఫేవరెట్ ఫోటో అనమాట, తాంబూలం తీసుకునేది అనమాట.
ఇది ఇక్కడ ఉన్నా ఇంకా
ఇది ఇక్కడ ఇదో మా నాన్న దండి కూడా ఉన్నాడు, ఈడ చాలా చాట్లు ఉన్నాడు, ఏడొకటి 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 ఈడంతా ఉన్నాడు మా నాన్న.
ఒక్క బట్టేటప్పుడు
సో ఇంకేమో కొట్టామో, ఇంక ఇది ఆమె చేతులు. ఇక్కడ చూడండి క్లియర్గా మేమిద్దరం ఎట్టున్నాము, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనమాట ఇద్దరిది, అట్లా ఉన్నాం. అప్పుడు మీసాలు కూడా లైట్ లైట్గా అప్పుడే పెన్సిల్ తగ్గించినట్టు కదా ఉండే, అట్లున్నాయి మీసాలు. ఇది మాకు ఇష్టమైన ఫోటో. అంటే ఈ విధంగా పెద్దదిగా చేసుకోవాలని చెప్పి కావాలంటా ఉంటుంది. సో అది కూడా ఒకసారి తీర్చేసిన, ఆ ఫోటో కూడా తీసుకొచ్చి చూద్దాం. సో అది కూడా ఒకసారి ఆ కోరిక కూడా తీర్చేసిన అనమాట. అంటే పెద్ద ఫ్రేమ్ కావాలి నాకని. సో ఇంకా పెద్ద ఫ్రేమ్ కావాలంట, సొంత ఇల్లు కట్టిన తర్వాత తీసుకుందాంలే అని చెప్పి గమ్మున అయిపోయినాము. సో ఇది వచ్చి ఇంకా పెద్ద ఫ్రేమ్ అనమాట. చాలా రోజులు అయింది చేపించి, ఇది
షేడ్ కూడా అయిపోయింది.
షేడ్ అయిపోయింది ఇది. సో అది ఈ విధంగా పెద్ద ఫోటోలు కావాలని ఇష్టం అనమాట. ఇది ఇక్కడ వేసినారు వెంకటేష్ వెడ్స్ కీర్తి. సో మా ఇద్దరు పేర్లు వేసినారు. ఇంకా ఏమో ఇంటికి వచ్చింది ఒక ఏడ కళ్యాణ మండపం, అది రూమ్లో ఇదంతా ఒక్క ఇస్తారు కదా, సో అదనమాట ఒక్క పట్టేటప్పుడు.
ఒక్క ఒక్క ఇచ్చేటప్పుడు రూమ్లో
మా పల్లి ఎంత విచిత్రంగా జరిగిందిలే, అర్ధరాత్రులు జరిగినాయి. ఒకరికొకరికి పడక ఎందుకులే, మాది లవ్ మ్యారేజ్ కదా, ఒకరికొకరికి పడక చాలా ఘోరంగా జరిగిందిలే మా పెళ్ళి. మేము ఒకటే అనుకున్నాము, నువ్వు నా కాడికి వచ్చే చాలు, నువ్వు నా భార్యగా నా పక్కన ఉంటే చాలు అనుకుని మేమిద్దరం అనుకున్నాం.
చూడు ఈడ ఇక్కడ
ఆమెమో నేను కావాలని ఆమె అనుకునింది. సో మేమిద్దరం అయితే
ఇక్కడ ఇట్లా ఎందుకు కూర్చున్నానంటే మా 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 అమ్మల ఫోటోలలో ఉన్నాయి, అప్పుడు చెప్తాను.
ఇక్కడ మా మా అమ్మ, మా అక్క, ఇక్కడ వీళ్ళు ఎవరో మా మా వాళ్ళ అత్త.
మా అత్త,
సో ఇక్కడ మా నాన్న మళ్ళీ వచ్చినాడు. వీళ్ళు మా వీళ్ళు పెద్దమ్మ అంట.
ఈడ మా పెద్దమ్మ.
అప్పుడు చూడండి కండల రాజా, ఒక్కరో కూడా కండలేదు దీని మీద, ఇప్పుడేమో కండలు పెంచేసినాడు. సో ఏమో చూడండి ఈ విధంగా ఈడ
ఇవన్నీ ఇంట్లో స్టిల్లులు.
ఏమా ఎందుకు ఇట్లా ఫేస్ పెట్టిందో మరి కొద్దిసేపట్లో చెప్తాం.
సో ఇది మాకు సాంగ్యం అనమాట. మా బావ తెచ్చినాడు, గొడుగు తెస్తారు మాకు సాంగ్యము. ఈయన వచ్చి మా అన్న, మా అన్న అంటే ఇంకా వీళ్ళ అక్క వాళ్ళ హస్బెండ్ కూడా ఈయన అనమాట. ఈయన ఈయన పెళ్లిలోనే ఏమని చూసి లవ్ చేసుకున్నాను నేను. ఇదో ఈడ నేను ఎట్టున్నా చూడు, ఏడు పొట్టే లేదు,
ఈడ చూడు అక్షింతలు వేస్తున్నాడని నవ్వుకున్నా.
పొట్టే లేదు, ఈడ పొట్టే ఉన్నది. ఏడు ఏడుస్తూ ఉండేమో, ఏడు ఒక్కసారిగా సంతోషం వచ్చిందనమాట.
ఈడ మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళ అక్క, మా చిన్నమ్మ, మా బాబాయి, మా పిన్ని, మా నాన్న తమ్ముడు, తమ్ముడు భార్య, మా అక్క, మా బావ.
ఏం వాళ్ళ పెద్దమ్మ, చిన్నమ్మ, వాళ్ళ పిన్ని, ఈడ వీళ్ళు మా అన్న, మా వదిన, ఈడ మా బావ, మా బావ పెద్ద బావ అనమాట.
ఫస్ట్ అక్క, నా తర్వాత
ఇంక ఇదంతా దోస్తుగాళ్ళు, చెడ్డీ దోస్తుగాళ్ళు అప్పట్లో. ఇప్పుడు ఏడ ఉన్నారో కూడా తెలీదు, ఉండరు కొంతమంది, కొంతమంది ఏడ దూరంగా వినారనమాట. ఇంక ఇదంతా నాకు బయట సాంగ్యము తెస్తారు కదా, మేనమామ సాంగ్యము అప్పుడు అనమాట. ఇదంతా ఈ పూలదండలు, ఇది మాల, గొడుగు, ఇదంతా దేవుని కడప ఇది.
దేవుడి కడపలబ్బ పెళ్ళయింది. ఇవన్నీ స్టిల్లులు.
ఇంకా ఇవన్నీ స్టీలులు అనమాట. కొంపకు వచ్చిన తర్వాత స్టీలు తీసుకున్నాను అనమాట. ఏమకి ఏ స్టిల్ కావాలో ఆ స్టిల్ ఫోటోలు.
నేను నచ్చింది కాదా, ఆయన తీసినాడు ఫోటో ఆయన.
సరేలే. ఇంక ఇవన్నీ పెళ్ళిలో పెళ్ళి అనమాట.
ఇది దేవుని కడప.
ఇంకా ఈ సామి కూడా నన్ను చూసి ఆశ్చర్యపోయినాడు. ఎందుకంటే తాళిబొట్టు ఇచ్చి అందరికి చూపించి దండం పెట్టుకోరా నాయన అంటే నేను ఎత్తుకొని పోయి తాళి కట్టేస్తున్నా. ఆయన ఎవరెవరెవరు తాళి కట్టగా స్వామి అందరికి చూపించి దండం పెట్టుకుంటున్నాడు. సో అప్పుడు కూడా ఆయన ఆశ్చర్యపోయినాడు అనమాట, తాళిబొట్టు చేతికి ఇచ్చి. Happy wedding. ఇంక ఇదంతా ఫోటోలు.
తాళి కట్టేది.
ఇది తాళి కట్టేది మెయిన్ పార్ట్. పదకొండేళ్ళకి ముక్కుతాడు,
నీకు పదకొండేళ్ళ?
పదకొండు సంవత్సరాలు పెళ్ళి ఆ ముక్కుతాడు అనమాట ఇది.
నువ్వు కట్టినావు నాకు ముక్కుతాడు, నేను నీకు కట్టిన ముక్కుతాడు.
అవును, నేను కట్టినా నువ్వు కట్టినా బంది బలి అయింది నేనే, బలి పశువులాగా కదా.
ఇది మాత్రం చెడగొట్టినాడు.
ఇది మాత్రం కొద్దిగా షేడ్ అయిపోయింది అనమాట.
ఈ ఫోటోలో బలొచ్చింది మా అమ్మ వాళ్ళ దాంట్లో.
ఈ ఫోటోలో అంటే ఈ గింజలు పడ్డము బాగుంది అనమాట చూసేదానికి. కానీ ఏంటంటే మసక మసక అయిపోయింది, షేడ్ అయిపోయింది అనమాట. అదేందో ప్రింట్ కలర్ ఎక్కువ పడిపోయింది అనమాట. ఇంత ఏడ పడింది బాగా, ఏమోదేమో నాది ఎత్తిపోయింది ఇది. ఇక్కడ
ఏడుస్తున్నాడు ఈడ పంతులు,
ఏడ్చలేదు ఎత్తాయి అనకూడదు. ఇంక ఇవన్నీ మేము అవి వేసుకుంటాం కదా అవి అనమాట.
ఈడ నవ్వుకుంటున్నారంతా.
ఏడు కూడా ఏడు కూడా ఎత్తి పోసేసింది, నాకన్నా హుషారు ఎక్కువ అనమాట.
ఈడ ఈడ ఏమంటారు, చుక్క నక్షత్రం.
ఇక్కడ చుక్క కాదు నక్ష, అదేందో చూపిస్తారు కదా అది, అది కూడా తెలియదు మాకు. సో అదనమాట. ఇంక వీళ్ళంతా ఫ్రెండ్స్తో తీసుకున్న ఫోటో. ఇంక ఏడు చూడండి,
మేము ఎక్క ఆడ చుక్క కనొస్తుందో లేదని చూస్తాను.
ఏడు చూడండి మా అక్క వాళ్ళు, మా అక్క తొంగి చూస్తుంది. ఇంకా మా బావ, మా అన్న, నేను ఫోటోమా. సో ఇది నా ఆల్బమ్ అనమాట. ఇది ఉండే ఉండాలి.
ఉండు ఇంకా ఉన్నాయి.
ఇంకెక్కడ చూడండి మా అక్క అంటుపండు తినిపిస్తుంది, మా అమ్మ ముద్దు పెడుతుందని మా అక్క కోప్పడుతుంది. ఇంకా మా ఇల్లు ఇది చూడండి ఎట్టున్నాను, ఎటు చూచ్చే తెలుస్తుంది నా పరిస్థితి.
అప్పుడెప్పుడో ఇల్లు ఇది.
అది అట్టుంది నా పరిస్థితి అప్పుడు. ఇక్కడ మా అమ్మ వాళ్ళ కోడలు, మా అమ్మ కోడలు, అదే నా దారి ఇది.
ఇదేనా మా ఫ్యామిలీ.
This is my family, my father, my నేను, my wife, my mom. ఇది నా ఫ్యామిలీ అనమాట. సో ఇది మా నాన్న, మా భార్య,
ఇది మా ఆడబిడ్డ, మొన్న వీడియోలో చూసిన ఆమె.
మా చెల్లెలు, చిన్న పాప. ఇంక ఇక్కడ చూడండి వీళ్ళిద్దరు.
ఆమె
కానీ ఏమే ఏమకన్నా పెద్ద అనమాట, మా చెల్లెలే పెద్ద మా భార్య కన్నా. సో ఇంకా ఇవన్నీ వాళ్ళ ఫోటోలు అనమాట, వాళ్ళ స్టిల్లులు తీసుకున్నారనమాట.
అప్పుడు మీ అమ్మ కువైట్ పోవాలని ఈ ఫోటోలన్నీ కడిగించుకోవాలని గబ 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 చీరలు మార్చి ఎత్తుకునింది అనమాట.
ఇది ఇంక ఇది బాగుంది చూసేదానికి కూడా.
మూసేయి ఇదేడా
సో ఇది ఇది నేను చేపించింది, ఇది నా ఆల్బమ్ అనమాట.
అంతే.
అది కూడా ఏ నా పెళ్ళి ఎంత విచిత్రంగా జరిగిందంటే తలుచుకుంటేనే ఒక కామెడీ రీతిలో అయిపోతుంది అనమాట నా పెళ్ళి. సో ఈమె కోసం అన్నీ ఎన్ని చేసినానంటే అన్ని చేసిన, తిట్లు తిన్నా, సావడానికి ప్రయత్నించిన, ఇంకా చెప్పాలంటే డబ్బులు పోగొట్టేసిన, వీళ్ళింటికి నా బండ్లే పంపించిన, వీళ్ళ పెళ్లి కూతురుని తీసుకురాని. సో ఇట్లా చాలా జరిగినాయి అంటే అంత కామెడీ కామెడీగా ఉంటుంది నా పెళ్ళి. కామెడీగా జరిగినా కూడా ఇప్పుడు లైఫ్లో బాగున్నానంటే దానికి కారణం ఏమే అనమాట. సో ఇంకా
మా ఈ ఫోటోలు పోయినా ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు ఉన్నీలే,
ఇవన్నీ కూడా సేమ్ అట్టే ఉంటాయి, కాకపోతే ఇదో ఏమో అప్పుడు ఎట్లా ఉన్నదా దయ్యం ఉన్నట్టున్నది.
నేను అందుకే దీనికి ఒక హాల్ బొమ్మ తెచ్చి చేపిబ్బా అని చెప్పింది.
ఇంకా ఇవన్నీ కూడా సేమ్ అంతే ఆ మాదిరిగానే ఉంటాయి ఫోటోలు.
కానీ ఒకసారి చూపిస్తాను.
ఇక్కడ చూడండి పసుపు ఎంత పూసినారో. వాళ్ళ ఇంట్లో ఒక్క పట్టేదన్నమాట కదా, నలుగు నలుగు వాళ్ళ ఇంట్లో నలుగు అనమాట.
ఆహా నలుగు
ఒక్క నాకు పడతారేమో కదా,
చాలా మంది నాకే పట్టేది అదే ఇట్లా బేడబట్టి అది ఒక్క పట్టేది.
నాకేంది పెట్టింది, నాకు నలుగు పెట్టినారంట, ఒక్క నాకు కదా నాకు తెలీదు.
నీకు నలుగు పెట్టినారు మీ ఇంట్లో. ఫోటోలు దీంట్లో చాలా అన్నీ తీసుకుపోయినారు, తలా రెండు తలా రెండు తీసుకుపోయినారు.
ఆయన పూజారి తాళిబొట్టిచ్చి మంత్రం చెప్పమంటే మంత్రం చెప్తానా. ఇంకా ఈడొచ్చి వీళ్ళ బా డాడీ, వీళ్ళ పెదనాయన కనపరారు కదా, వీళ్ళ పెదనాయన వీళ్ళ డాడీ అనమాట వీళ్ళిద్దరు. ఏమో ప్రతి ఒక్క ఫోటోలో నల్లగా పెట్టున్నది మొహము. సో దానికి కారణం ఏందో ఆమెను అడుగుదాము.
అది మా ఇల్లు.
ఇంకా వాళ్ళ ఇల్లు అనమాట ఇది, వాళ్ళ ఇంట్లో పూజ. ఇక్కడ వచ్చి మా నాన్న, మా నాన్న ఇంకా వీళ్ళ బంధువులు ఎవరో వీళ్ళంతా ఉన్నారు. ఇక్కడ చూడండి అమ్మవారికి కదా పూసినట్టు పూసినారు ఫోటోలలో, పసుపు దండిగా పూసేసినారు.
ఇక్కడ వచ్చి మా నాన్నతో పాటు ఫోటోలు తీసుకున్నారనమాట. మా నాన్న, మా ఈయన వచ్చి వీళ్ళ బాబాయి, ఈయన వచ్చి వీళ్ళ పెద్దయ్య అనమాట. ఇంకా ఈడ వీళ్ళ దోస్తులు అనమాట వీళ్ళిద్దరు, మా మామ మా మామ వాళ్ళ ఫ్రెండ్ అయినా వీళ్ళిద్దరు.
నువ్వు ఇట్లా తిప్పుతాను, ఒక పక్కకు తిప్పు, అన్నీ వస్తాయి.
లేదులే ఇంతేలే.
ఇది
ఇదో ఇది చూడండి ఎట్లున్నారో, అమ్మోరు తల్లి అని. సో ఈడొచ్చి మా పెద్దయ్య, మా పెద్దయ్య ఈయన అంటే మా నాన్న వాళ్ళ అన్న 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 అనమాట ఈయన.
అన్న
ఈయన వచ్చి వీళ్ళ డాడీ. కనపరాలి కదా సరిగా, హిందీ పోతుంది.
పోయింది అది.
ఈయన వచ్చి వాళ్ళ డాడీ అనమాట. ఈయన వచ్చి మా పెద్దయ్య, ఈయన వచ్చి వీళ్ళ పెద్దయ్య అనమాట. అంతా గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు అనమాట. ఈయన వచ్చి మా అక్క, మా పెద్దక్క. ఇంకా ఏమే పుట్టామే, ఇంకా ఏమే అన్నీ అన్నీ ఏమేమి ఉంటుందిలే, వేరే వాళ్ళు ఉంటారు. దో వీళ్ళు వచ్చి వీళ్ళ అక్క, పెద్దక్క. ఈయనే మా అన్న చేసుకున్నామా ఈయన అప్పుడు పెళ్ళి కానప్పుడు. ఏమో చిన్నామా మా అదే నా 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 మరదలు చి నా భార్య అనమాట ఇక్కడ.
మధ్యలో మా ఫ్రెండ్
సో ఇది ఇంక ఇదంతా కూడా మామూలుగా మీరు చూసిన ఫోటోలే.
దీంట్లో ఉండదు చూడు, అది కూర్చోబెట్టిండేది.
ఏంది
ఇది కాదు. ఇది మెట్ట మెట్టలు పెట్టేది.
ఇది వచ్చి వీళ్ళ పెద్దయ్య, పెద్దయ్య కదా, వీళ్ళ మామ.
నేను మామ మా మామ మెట్టలు పెట్ట
సో మేనమామ కదా పెట్టేది మెట్టలో, సారీ వీళ్ళ మేనమామ అనమాట. అంటే ఒక మేనమామ రావాల్సింది ఇంకొక మేనమామ వచ్చేసినాడు. అంతా అదే చెప్పేది, అంతా కామెడీ కామెడీగా జరిగిపోయింది అనమాట. నాకు మా మేనమామ రాలా, ఏ అంటే మా బావ వచ్చినాడు, వీళ్ళకి ఈయన మేనమామ రాలా, ఈయన ఏరే వాళ్ళు వచ్చినారనమాట. అట్లా జరిగింది మా పెళ్ళి. ఈ ఫోటోకి ఈమె చూడండి ఎట్టబెట్టింది మొహము, మార్చేసింది అనమాట. అంటే బాధపడుతుంది, ఏడుస్తుంది. ఎందుకు తెలుసా
ఈయన కనరాలేదనమాట, ఎవరికి ఇచ్చి పెళ్లి చేస్తారో ఏమో, ఈయన లేడే అని అట్లాగొచ్చింది.
అంటే అంతే చెప్తున్నా కదా, కామెడీ కామెడీగా అయిందని మా పెళ్ళి. సో అంతే, అది మూడు నెలల్లో మా లవ్, మూడు నెలల్లో మా పెళ్ళి, మూడు నెలల్లో అన్నీ జరిగిపోయినాయి అనమాట. సో అందరినీ ఒప్పియడము, నేను లేచిపోయి పెళ్ళి చేసుకుందాం రా అంటే వద్దు, మా ఇంట్లో వాళ్ళ పరువు నేను తీయనని చెప్పి ఏమో నేను లేచిపోయి పెళ్ళి చేసుకుంటారా నిన్ను అని చెప్తే రాననింది. సో ఇంకా అందరినీ ఒప్పియాలి కదా, సో అందరినీ ఒప్పించిన నేను. వీళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా సింపుల్గా అయితే ఒప్పుకున్నారు, మా ఇంట్లో వాళ్ళే కొద్దిగా బలవంతంగా ఒప్పుకున్నారు. అట్లా కామెడీ కామెడీగా జరిగిపోయింది. ఇంకా ఏమైనా భయపెట్టాలని చెప్పి ఆ మారి చేశారనమాట. అంటే నన్ను ఏమో చూపించలేదనమాట, దాచిపెట్టినారు నన్ను. సో దాచిపెట్టేసి కొద్దిగా బాధ పెట్టినారనమాట, గజుడు కోడలు మాట్లాడినా.
అందులో మేము లేటుగా వచ్చినామని వస్తానే అరిచినారనమాట. దాని దెబ్బకు అందరూ మా వాళ్ళందరూ భయపడిపోయినారు.
అంటే పెళ్ళి అంటే పెళ్లి కొడుకు వాళ్ళు వెయిట్ చేయకూడదు కదా, పెళ్లి కూతురు వాళ్ళు వెయిట్ చేయాలి కదా అంటే అంతా రివర్స్ అనమాట. నేను కామెడీ అంటే ఇదే పెళ్ళి అని నాది, కామెడీ కామెడీ అంటే ఇదే అనమాట. అంటే వీళ్ళ కోసం నేను వెయిట్ చేయడము, వీళ్ళు వీళ్ళ ఊరికి పోయి నేను తీసుకొచ్చిన బండ్లు ఏ పెళ్లి కూతురికి తీసి పంపించడము, ఇవన్నీ కామెడీ కామెడీ.
పెళ్ళి అప్పుడే ఎక్కడైనా కూడా పెళ్లి కూతురు ఊర్లోనే జరుగుతుంది.
జరుగుతుంది, ఓకే. మీకోసం నేను బండి కూడా నేనే కదా పంపించింది, అది చెప్తాను.
నీకు పిల్ల కావాలని అప్పుడు పంపించినావు, నీకు పిల్ల కావాలని అప్పుడు పంపించినావు.
సో అదే నేను చెప్పేది, అప్పటి నుంచి జరిగేదంతా నేను చెప్పేదంతా అదే కామెడీ కామెడీగా అంటే ఇదే అనమాట. అదంతా కూడా చెప్పొద్దు అంట, అది గిల్లుతుంది.
నేను గిల్లనే
సో అదంతా చెప్పొద్దు అంటుంది. సో అదంతా కూడా చెప్పకూడదు, ఎందుకంటే వాళ్ళ ఇజ్జత్ తీయకూడదు కదా. సో
ఇజ్జత్ తీయకూడదు కాదు, నీకు అప్పుడు పిల్ల కావాలని చెప్పి చేసుకుని ఇప్పుడు పిల్ల దొరికిందని నోటికి వచ్చినట్టు మాట్లాడతారు.
నిజం చెప్తున్నా నేను, నిజం చెప్తున్నాను.
నేనే చెప్పమంటే అప్పుడు చెప్పుకోవచ్చు కదా, ఇప్పుడంతా అయిపోయిందని
సో అట్లా అట్లా సరేలే.
కట్ చేయాలి ఇది.
సో అట్లా జరిగింది అనమాట మా కామెడీ కామెడీగా. కానీ ఎన్ని జరిగినా కూడా ఎందుకోసం చేశానంటే ఇదంతా కూడా ఈమె కోసమే అనమాట. ఎందుకంటే ఏమంటే నాకు ఇష్టం,
உருகி உருகி போனதடி உள்ளோ யான்.
నా ప్రాణం అనమాట. సో ఈమె కోసం అన్నీ చేసిన, ఇంకా చిన్న పెద్ద తిట్లు, ఇంకా నేనే నా పెళ్ళికి పెద్ద, రేపు పెళ్ళనగా ఈరోజు పోయి మేళాలు, పూజారిని, అట్టాగే ఆడ రూములు ఎంత ఖర్చు వస్తుంది అదంతా కూడా ఆడంతా చేసుకున్నాను, నేనే పోయి చేసుకున్నాను అనమాట. కానీ ఖర్చు మాత్రం మా అమ్మ పెట్టింది. సో మా పెళ్ళి మాత్రం మా అమ్మే చేసింది. అంటే నేను చిన్న వయసు కదా, నాకేం తెలియదు, యాంచి వస్తుంది నాకు లెక్క. సో అప్పట్లో లెక్క లేక మా అమ్మ చేసింది. అదే ఇప్పుడు ఏంటంటే నేనే చేసుకునేవాడిని. కట్నం కూడా బలంగా తెచ్చేవాడిని. ఎంత ఇచ్చాం కట్నమా నువ్వు? ఏమన్నా అంటే నేను అరవై కేలు బంగారం వచ్చినా కదా మీ ఇంటికి అంటది, అది ఒక డైలాగ్ వస్తుంది అనమాట. సో అట్ట జరిగింది అనమాట మా పెళ్ళి. మొత్తానికి మాదైతే లవ్ మ్యారేజే. అష్ట కష్టాలుగా, అష్ట తంటాలుగా, ఏంటంటారు నరకం చూసి పెళ్లి చేసుకున్నాము. సో ఎంత కష్టపడి చేసుకున్నా, ఎంత నరకంగా అనుభవించినా కూడా సో ఈరోజు అయితే ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నాము.
ఇప్పుడు హ్యాపీగా ఉండాలి.
సో చాలా
కాకపోతే మాకు ఒకటే లోటు, పిల్లలు లేరు అంతే అని బాగుంది.
అదొకటి అదొకటే ఖచ్చితంగా అది కూడా త్వరలోనే ఆ దేవుడి దయ వల్ల మీ అందరూ ఆశీర్వదిస్తే ఖచ్చితంగా మేము కూడా ఒక పాపనో బాబునో, చిన్న ఆర్జేపీటీ వెంకినో, చిన్న ఆర్జేపీటీ రాణి కీర్తినో తీసుకొని వస్తాం బయటికి.
మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలి.
సో మీ అందరి ఆశీస్సులు అయితే మాకు కావాలి. సో మీ అందరి సపోర్ట్ కూడా మాకు ఇలానే ఉంటే ఖచ్చితంగా మంచి ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే మా ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి. సో చూశారు కదా మా పెళ్ళి అయితే అలా జరిగింది. ఈరోజు అయితే మా పెళ్లి రోజు అనమాట. సో మీ అందరూ కలిసి మమ్మల్ని ఆశీర్వదించండి. సో అలాగే వీడియో కూడా నచ్చినట్టయితే లైక్ చేసి అలాగే సో కామెంట్ కూడా చేసేయండి.
అండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏమనంటే మమ్మల్ని ఆశీర్వదిస్తారు. Thank you so much. Love you all. Bye bye.